Hello friends, welcome to Shaik birds Adilabad channel. Australian parrots budgiesని ఇప్పుడు బ్రీడింగ్ నేను ఆపేశాను. మీకు తెలిసిందే, నేను చాలా ఫీమేల్స్ని కాలనీలోకి వెళ్ళి తీసి సపరేట్ చేశాను. ఇందులో అన్ని ఫీమేల్స్ ఉన్నాయి, ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ మరియు బజ్జీసి. ఈరోజు ఈ అన్ని బర్డ్స్కి నేను పెద్ద కాలనీ రిలీజ్ చేయబోతున్నాను. ఎందుకు చాలా రోజులు అయ్యా ఫీమేల్స్ని నేను సపరేట్ మరియు మేల్ని సపరేట్గా ఉంచాను. ఈరోజు అన్నిటిని కలపబోతున్నాను. ఇదిగోండి, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ సీజన్ వచ్చేసింది, అందుకోసం వీటి యొక్క నేను బ్రీడింగ్ ఆపేశాను. చాలా మంచిగా ఈ సీజన్లో బ్రీడింగ్ చేశాయి నా దగ్గర ఉన్న బజ్జీస్, ఇంకా ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కూడా, జావా స్పారో, ఫించెస్, కాక్టైల్స్. కానీ ఈరోజు నేను బజ్జీస్ని చూడండి ఈ కాలనీలోకి వెళ్ళి తీసుకుపోయి వేరే కాలనీలో షిఫ్ట్ చేస్తాను. చూడండి, చాలా మంచి మంచి కలర్స్లో ఉన్నాయి. ఇంకా చాలా మంచి సైజ్ కూడా చూడండి, ఎంత మంచి మంచి సైజ్లో ఉన్నాయి ఈ బర్డ్స్కి. ఈరోజు నేను వాటి యొక్క మేల్స్తో కలపబోతున్నాను. చూడండి, ఈ కాలనీలో అన్ని వాటి యొక్క ఫీమేల్స్ ఉన్నాయి, ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ మరియు బజ్జీస్. వీటిని నేను తీసుకుపోయి నేను కొత్తగా తయారు చేసిన కాలనీ మీకు తెలిసిందే, ఈ కాలనీ రిలీజ్ చేయబోతున్నాను. చూడండి, ఇది నాది పెద్ద కాలనీ. ఇందులో అన్ని బర్డ్స్ బ్రీడింగ్ చేస్తున్నాయి. వీటిలో నేను ఈరోజు రిలీజ్ చేస్తాను. అన్ని ఫీమేల్స్కి ఈరోజు పట్టుతాను, పట్టుకొని ఈ కాలనీ రిలీజ్ చేస్తాను. అంతకుముందు వీటి యొక్క బ్రీడింగ్ కుండలు కూడా తీసేస్తాను. మీకు ఈరోజు బ్రీడింగ్ ప్రోగ్రెస్ కూడా చూపిస్తాను. కేవలం ఆరు కుండలనే బర్డ్స్ ఇంకా బ్రీడింగ్ చేస్తున్నాయి. ఇదిగోండి, నేను వచ్చేసాను budgies కాలనీలో. ఇందులో ఎక్కువ శాతం మేల్సే ఉన్నాయి, ఒక సిక్స్ ఫీమేల్సే ఉన్నాయి ఇందులో. ఎందుకంటే అవి ఇంకా చీక్స్ని తీసుకుని ఉన్నాయి. చీక్స్ కూడా చాలా పెద్దగా కూడా అయిపోయినాయి, చాలా చీక్స్ బయటికి కూడా వచ్చేసాయి. ఈరోజు వీటి అన్ని కుండలు తీసేస్తాను కాలనీలోకి వెళ్ళి. ఇదిగోండి, అన్ని మేల్స్ ఉన్నాయి, చాలా మంచి సైజులో మేల్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. చూడండి, చాలా మంచి మంచి కలర్స్ మేల్స్, చాలా మంచి బ్రీడర్ మేల్స్ ఇవి అన్ని. వీటిని ఈరోజు నేను చూడండి దీంతో వాటి యొక్క ఫీమేల్ రిలీజ్ చేస్తాను. చాలా రోజులు దగ్గర దగ్గర నలభై డేస్ అయ్యా ఫీమేల్స్ని సపరేట్ చేస్తున్నాను. ఈరోజు అన్ని మేల్స్ మరియు ఫీమేల్ని కలిపేస్తాను. చూడండి, చాలా చీక్స్ కింద కూడా ఉన్నాయి. చూడండి, చాలా చీక్స్ కింద కూడా ఉన్నాయి, కుండకిలి బయటకు వచ్చిన చీక్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఒక సిక్స్ కుండలో చీక్స్ కూడా ఉన్నాయి, అది కూడా మీకు చూపిస్తాను బ్రీడింగ్ ప్రోగ్రెస్. ఇదిగోండి, ఇందులో చాలా కుండలు ఉన్నాయి, మొత్తం ఎనభై కుండలు ఉన్నాయి. అవి ఈరోజు మొత్తం తీసేస్తాను. ఇదిగోండి, ఇది లాస్ట్ చిన్న చిక్స్ ఇవి. ఈ కుండలు ఉన్నాయి, మొత్తం ఫోర్ చిక్స్ ఉన్నాయి. ఈ పేరుని నేను తీసి ఒక సపరేట్ కేజీలో ఉంచుతాను, ఎందుకంటే ఇవి దీనిలో చాలా చిన్న సైజ్ చిక్స్ ఉన్నాయి. ఇవి చూడండి, మొత్తం ఫోర్ చిక్స్ ఉన్నాయి. ఒక సపరేట్ చిన్న కేజీలో ఈ కుండని పెట్టి వాటి యొక్క పేరుని అందులో ఉంచుతాను. మిగిలిన మొత్తం కుండలు తీసేస్తాను. ఇంకొకటి చూపిస్తాను చూడండి, ఈ కుండలు కూడా ఫీమేల్ చూడండి, ఇంకా ఎగ్ ఇవ్వబోతుంది. ఇది ట్విన్స్ ఫీమేల్ మీకు చూపించాను చాలా వీడియోస్లో. ఒకటే కుండలో రెండు ఫీమేల్స్ అవి ఎగ్స్ కూడా వేసాయి. ఇది ట్వంటీ సెవెన్ నెంబర్ కుండ, అది ఫీమేల్. అది వాటి యొక్క చిక్స్ కూడా పెద్దగా అయిపోయినాయి ఫీమేల్. అందుకోసం ఇంకా బ్రీడ్ చేయడానికి చూడండి ఈ కుండని సెలెక్ట్ చేసుకున్నాను. చూడండి, ఇంకా దీనిలో అది ఎగ్స్ ఇవ్వచ్చు, కానీ నేను అంతకుముందు వీటి కుండలు తీసేస్తాను. ఇది కూడా ట్వంటీ నెంబర్స్ కుండ. దీనిలో మొత్తం ట్వెల్వ్ చిక్స్ ఉండే. ట్వెల్వ్ చిక్స్కి వెళ్ళి చూడండి, కొన్ని చిక్స్ అయితే బయటకు కూడా వచ్చేసాయి. ఇంకా కొన్ని చిక్స్ ఉన్నాయి. ఇంకా ఫీమేల్ ఎగ్స్ ఇవ్వబోతున్నాయి వేరే కుండలో. ఇదిగోండి మొత్తం దీనిలో చూడండి ఎన్ని చిక్స్ ఉన్నాయి. దీనిలో మొత్తం సిక్స్ చిక్స్ ఉన్నాయి చూడండి. సిక్స్ చిక్స్ అయితే బయటికి వచ్చేసాయి దీనిలోకి వెళ్ళి. ఇంకా సిక్స్ చిక్స్ దీనిలో ఉన్నాయి. ఈరోజు నేను ఈ కుండని కూడా తీసేస్తాను, ఎందుకంటే ఇప్పుడు నేను మొత్తం బ్రీడింగ్ ఆపేస్తున్నాను. ఎందుకంటే మన బర్డ్స్కి సమ్మర్ సీజన్లో రెస్ట్ ఇవ్వాలి. ఎందుకు రెస్ట్ ఇవ్వాలి దానిపైన నేను ఇంకొక వీడియోలో మీకు చెప్తాను. ఇంకా సమ్మర్ సీజన్లో మన బర్డ్స్కి ఎలా కేర్ చేయాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, దానిపైన నేను వీడియోస్ చేస్తుంటాను, మీరు చూస్తుండండి. ఇదిగోండి మొత్తం చిక్స్ని కింద తీసేసాను. ఇలా మనం కింద వేయడం వల్ల వాటి యొక్క పేరెంట్స్ వాటిని తినిపిస్తుంటాయి. మనకు ఎటువంటి టెన్షన్ తీసుకునే అవసరం లేదు, ఎందుకంటే బర్డ్స్ యొక్క మేల్ ఫీమేల్ మనం కాదని లోపలే ఉంచాం కనుక అవి వాటి చిక్స్ని తినిపిస్తాయి. ఇదిగోండి ఈ కుండలు కూడా చాలా చిక్స్ ఉన్నాయి, ఇవి కూడా పెద్దగా అయిపోయినాయి చూడండి. ఈ కుండను తీసేస్తాను, ఎందుకంటే నేను కుండలు తీయకపోతే మరి ఆ ఫీమేల్ ఇంట్లో రిలీజ్ చేస్తే అవి ఇంకా బ్రీడింగ్ చేస్తాయి. అందుకోసం నేను బ్రీడింగ్ ఆపేస్తున్నాను, కుండలు తీసేస్తాను. ఇదిగోండి ఇందులో చాలా మంచి కలర్స్లో కూడా చిక్స్ ఉన్నాయి చూడండి. ర్యాంబో చిక్స్ ఈ సీజన్లో చాలా వచ్చాయి నా దగ్గర. ఇదిగోండి ర్యాంబో చిక్స్ చూడండి ఎంత హెల్దీగా ఉంది చూడండి, ఎలా కరుస్తుంది. ఇంకా కలర్ కూడా చూడండి, ఇది చిక్స్ ఇది చూడండి ఎంత మంచి సైజులో ఉన్నది. ర్యాంబో చిక్స్ నా దగ్గర ఈ సీజన్లో దగ్గర దగ్గర ఒక థర్టీ వరకు చిక్స్ వచ్చాయి ఈ సీజన్లో ర్యాంబో. చాలా మంచి కలర్ చూడండి ర్యాంబోది. ఇంకా దాని కలర్ ఇంకా డార్క్ అవుతుంది అవి అడల్ట్ అయిన తర్వాత. ఇది కొన్ని ఇంకొక చిక్స్ ఉన్నది ర్యాంబో, ఇది కూడా ఇంకా మంచిగా ఉంది, దానికన్నా ఇంకా మంచిగా ఉంది చూడండి. దీనిలో కలర్ కొంచెం డార్క్ వచ్చింది చూడండి. ఇది కూడా ర్యాంబో చిక్స్ చూడండి, చాలా మంచి కలర్లో. ఈ సీజన్లో చాలానే మంచి మంచి చిక్స్ వచ్చాయి, మంచి మంచి కలర్స్లో. మనం బడ్జెట్స్లో ఎంత మంచి బర్డ్స్ మన దగ్గర ఉంచుతామో దాని యొక్క చిక్స్ రిజల్ట్ కూడా అంత మంచిగా వస్తాయి. అంత మంచి మంచి చిక్స్ మన దగ్గర వస్తాయి చూడండి. ఇంకా దీనిలో ఒక ఫోర్ చిక్స్ ఉన్నాయి చూడండి, వాటిని రిలీజ్ చేస్తాను. ఈ చిన్న చిక్స్ కూడా ఉన్నాయి ఉన్నాయి చూడండి. ఈ చిక్స్ని కూడా నేను ఆ వేరే కుండలో వేసేస్తాను, ఎందుకంటే వాటిని ఇంకా చాలా చిన్న చిక్స్ ఉన్నది. ఇది కూడా ఇంకొక కుండ చూడండి, దీనిలో కూడా దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ ఫైవ్ సిక్స్ ఉన్నాయి దీనిలో కూడా. ఇదిగోండి దీనిలో కూడా ఒకటి వచ్చింది చూడండి ర్యాంబో. చాలా చిక్స్ వచ్చాయి నాకు ఈ సీజన్లో ర్యాంబో. ఇదిగోండి మిగిలిన ఫోర్ చిక్స్ ఉన్నాయి, ఇవి కూడా పెద్దగా అయిపోయినాయి చూడండి. ఒక వన్ వీక్ లోపల బయటికి వచ్చేస్తున్నాయి, కానీ ఇప్పుడు నేను కింద వేయడం వల్ల వాటి యొక్క పేరెంట్స్ వాటిని తినిపిస్తాయి. ఇదిగోండి ఎందుకంటే ఎక్కువ ఫెదర్ వచ్చేసాయి, వాటికి చలి తాకదు, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ సీజన్ కూడా వచ్చేసింది. కుండల పూల ఇంకా వేడి ఎక్కువగా అవుతుంది. ఇదిగోండి మొత్తం చిక్స్ మూలకి వెళ్ళిపోతున్నాయి. ఇంకా ఒక కుండలో చిక్స్ ఉన్నాయి, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. మీద ఉన్నది కుండ, ఆ కుండ మీకు తీసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి దీనిలో కూడా ఒక ర్యాంబో వచ్చేసి ఈసారి చాలా చిక్స్ వస్తున్నాయి ర్యాంబో. ఇదిగోండి దీనిలో కూడా ర్యాంబో చిక్స్ వచ్చింది చూడండి. చాలా హెల్తీ చిక్స్ చూడండి, ఇంత మంచి కలర్స్లో ఉన్నది.
దీనిలో ఒకటి లుటినో చిక్స్ కూడా ఉన్నది, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఇందులో ఒకటి లుటినో చిక్స్ కూడా ఉన్నది. ఇదిగోండి లుటినో రెడ్ ఐస్ చిక్స్. ఇదిగోండి చాలా మంచి సైజ్ చిక్స్ ఇది కూడా చూడండి. ఇప్పుడు చూడండి, దీనిలో మొత్తం ఉన్న చిక్స్ కిందకి వేసేస్తాను. ఇదిగోండి మొత్తం చిక్స్ బయటికి వచ్చేసాయి. ఇప్పుడు కుండలు మొత్తం కుండలు నేను తీసేస్తాను ఇప్పుడు కాలనీలో. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కుండలు తీసేసాను. ఎనభై కుండల్ని తీసి ఇలా మూలకు పెట్టేశాను. ఇప్పుడైతే బజ్జీస్ అయితే బ్రీడింగ్ ఆపేసాను. ఇప్పుడు చూడండి కాలనీ మొత్తం ఇలా ఖాళీ ఖాళీ కనిపిస్తుంది చూడండి. ఇందులో మేల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫీమేల్స్ని పట్టుకుని తీసుకుని వచ్చి ఇందులో రిలీజ్ చేస్తాను. ఇంకా కొన్ని రోజుల తర్వాత నేను ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కూడా కుండలు తీసేస్తాను. ఆ తర్వాత జావా స్పారో, ఫించెస్, కాక్టైల్ ఒక వన్ మంత్ తర్వాత తీస్తాను. ఎందుకంటే కాక్టైల్ సమ్మర్ సీజన్లో కూడా బ్రీడింగ్ చేస్తాయి. ఇంకో ఆ లాస్ట్ క్లచ్ కాక్టైల్ తీసుకుంటున్నాను. అవి అవి ఇంకా ఎగ్స్ వేసాయి. అవి వాటి కూడా చిక్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ మంత్ దాకా కాక్టైల్ని కూడా నేను రిలీజ్ చేస్తాను. ఒక త్రీ మంత్స్ బర్డ్స్కి రెస్ట్ ఇచ్చిన తర్వాత అవి చాలా మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. ఇప్పుడు సమ్మర్ సీజన్లో మనం బర్డ్స్కి చాలా కేర్ చేయాలి. ఎందు ఎందుకంటే వేడి ఎక్కువగా అవ్వడం వల్ల బర్డ్స్ అనేవి చనిపోతాయి. ఇంకా వాటికి మనం ఎలా వాటర్లో ఏమేమి మిక్స్ చేసి సమ్మర్ సీజన్లో మన బర్డ్స్కి ఇవ్వాలి, దానిపై నేను వీడియో చేస్తూ ఉంటాను. ఇప్పుడు నేను ఫీమేల్స్ని తీసుకొని వస్తాను.
చూడండి ఫ్రెండ్, నేను పట్టుకుని తీసుకుని వచ్చేసాను ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ మరియు ఆస్ట్రేలియన్ ప్యారెట్ budgies యొక్క ఫీమేల్స్ని. ఈరోజు నేను వీటిని కాళ్ళను రిలీజ్ చేస్తాను. చూడండి, మొత్తం కేజ్ నిండిపోయింది ఫీమేల్స్తో. ఇది చూడండి, పార్టేషన్ కేజ్ మొత్తం నిండిపోయింది ఫీమేల్తో. ఈరోజు వీటిని రిలీజ్ చేస్తాను. చాలా రోజుల తర్వాత అవి మేల్స్తో కలుస్తాయి. ఎందుకంటే చాలా రోజులు వాటిని నేను సపరేట్ చేసి ఉంచాను బ్రీడింగ్ ఆపేందుకు. ఇదిగోండి, మేల్స్ అన్నీ చూస్తున్నాయి. ఇంకా కాలనీ చూడండి, మొత్తం మీకు కాలనీ మొత్తం ఖాళీ ఖాళీ కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు నేను వీటిని రిలీజ్ చేస్తాను. రిలీజ్ చేయగానే మొత్తం కాలనీ బర్డ్స్తో నిండిపోతుంది. ఎందుకంటే చాలా ఇందులో అన్ని మేల్స్ ఉన్నాయి కాలనీ లోపల. ఇప్పుడు ఫీమేల్స్ రిలీజ్ చేస్తాను. ఇదిగోండి, మొత్తం కాలనీ మీకు ఎలా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు అన్ని బర్డ్స్కి నేను రిలీజ్ చేసిన తర్వాత మీరు చూడండి, కాలనీ మొత్తం నిండిపోతుంది బర్డ్స్తో. ఇందులో కొన్ని కాక్టైల్స్ కూడా ఉన్నాయి. ఈ సీజన్లో వచ్చిన కాక్టైల్స్ అవి చాలా మంచి కలర్స్ కూడా కాక్టైల్ వచ్చాయి ఈసారి. బడ్జెట్స్లో ఇంకా చాలా మంచి కలర్స్ వచ్చాయి. ఇంకా నెక్స్ట్ సీజన్లో ఇంకా ఇంకా మంచి మంచి కలర్స్ వస్తాయి. ఎందుకంటే చాలా మంచి మంచి కలర్స్ చిక్స్ నేను ఉంచాను. ఇంకా ఈ సీజన్లో చాలా ర్యాంబో చిక్స్ వచ్చాయి. ఇంకా ర్యాంబో చిక్స్ అవి పేరింగ్ చేసిన తర్వాత వాటి యొక్క చిక్స్ ఇంకా చాలా మంచి కలర్స్లో వస్తాయి. ఇదిగోండి, ఇప్పుడు బయటికి వస్తున్నాయి ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ ఫీమేల్స్ మరియు budgies ఫీమేల్స్. చూడండి, మొత్తం బయటికి వచ్చేసాయి. ఇది చూడండి, మొత్తం స్టిక్స్ అన్నీ నిండిపోయినాయి చూడండి వాటితో.
ఫీమేల్స్ మరియు మేల్స్ చూడండి దగ్గర దగ్గర ఉంటున్నాయి ఇప్పుడు. ఎందుకంటే చాలా రోజుల విడిగా ఉన్నాయి అవి. ఈరోజు అవి దగ్గర దగ్గర వచ్చేసాయి. ఇప్పుడు నెక్స్ట్ సీజన్ కోసం అవి రెడీ అవుతాయి. వాటిని ఇప్పుడు చాలా మంచిగా వాటికి నేను సాఫ్ట్ ఫుడ్ మరియు వాళ్ళకు సీడ్ ఇస్తూ ఉంటాను. ఎందుకంటే నెక్స్ట్ సీజన్లో ఇంకా చాలా మంచిగా బ్రీడింగ్ చేయడానికి. ఇది కూడా అన్ని బర్డ్స్ ఉన్నాయి చూడండి. కింద చిక్స్ కూడా చాలానే ఉన్నాయి. అవి ఇంకా చిక్స్ అవి నేను సెల్ అవుట్ చేస్తాను. కింద చిక్స్ దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ పేర్స్ వరకు చిక్స్ ఉన్నాయి. అవి నేను సెలెక్ట్ చేస్తాను. ఇవి మీద ఉన్నాయి అవే నేను ఉంచుతాను. ఇవి అన్ని బిడ్డ పేర్స్ చాలా మంచి మంచి కలర్స్లో ఉన్నాయి. ఇప్పుడు చూడండి మొత్తం నిండిపోయింది కాలనీ. కుండలు అయితే లేవు, ఫీమేల్స్ అన్ని షాక్ అయిపోతున్నాయి. ఇందులో కుండలు అన్నీ తీసేసాను. ఇప్పుడు అన్నీ చూడండి కాలనీలో ఇప్పుడు బ్రీడింగ్ అయితే అవి చేయని కుండలు అయితే లేవు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.